బావా, ఈ ఫోన్ సరిగ్గా పనిచేస్తలేదు, నాకు ఐఫోన్ కావాలి ఇప్పి.
ఏంది ఐఫోనా? నీ ముఖానికి ఈ ఫోన్ ఎక్కువ. లోపలికా.
ఈ ముఖం బాలేదా? ఈ ముఖం బాగాలేదా? పోతున్నా, మా పుట్టింటికి పోతున్నా. నువ్వు ఐఫోన్ ఎట్లిప్పివో నేను చూసినిగా. నువ్వు ఐఫోన్ ఇప్పించినాక నీకు నా ముఖం చూపియను.
ఓర్ని అమ్మ, అనవసరంగా తొందరపడ్డా ఏంది? పాపం ఇది నా కోసం ఎంత చేస్తుంది? అడిగిన ఒక్కో కోరిక తీరకపోతే ఎట్లా? అరే, నీకు వాట్సాప్లో ఒకటి పంపిన చూడు, ఆ తొందరగా ప్యాక్ తీసుకురా, అర్జెంటు.
పోతా, మా పుట్టింటికి పోతా. నాకు విలువ లేని చోట నేను అస్సలు ఉండా.
బుజ్జి, ఒక్క నిమిషం ఆగు బుజ్జి.
ఏంది?
ఐఫోన్ వస్తుంది, తీసుకొని పో.
అవునా బావా? ఏంది బావా, ఐఫోన్ వస్తుందన్నావు, ఆడేమో ఇంత పెద్ద సంచి ఇచ్చిపోయిండు.
ఐఫోన్ ఇప్పియకపోతే పుట్టింటికి పోతానని చెప్పి నాకు ధమ్కి ఇచ్చి, నీ బట్టలు ప్లాస్టిక్ కవర్ చదువుకొని పోతా ఉంటివి కదా, ఆయనతో ఆ కవర్ వేయడం మధ్యలో తిరిగి వెనక తిరిగి వస్తావని చెప్పి సంచి తెమ్మని చెప్పిన మనోనికి.